మీకు మీ భార్య అంటే చాలా ఇష్టమా?
పంచ ప్రాణాలండి.
పంచప్రాణాలైన భార్యను వదిలిపెట్టి ఎలా అదృశ్యమయ్యారు?
అక్క, మా అక్క వరంగల్ ఉంటుంది, ఆమె ఆరోగ్యం బాగలేదన్నారు. ఇదే ఇమ్రాన్ భాయ్ దగ్గరికి వట్టిగా నేను పోయిన ఇతనితోటి. అంతకుముందు 50,000 ఇచ్చిండు అతను. ఇమ్రాన్ భాయ్ చిలకలు కూడా ఉంటాడు. నమస్తే భాయ్ అని అన్న, తీసి 1000 రూపాయలు జేబులో పెట్టిండు.
ఓకే.
ఆ 1000 రూపాయలు జేబులో పెట్టుకోగానే ఓ 90 తాగినా, ఓ సిగరెట్ వీకినా, డైరెక్ట్ ట్రైన్ పట్టుకునే వెళ్ళిపోయినా వరంగల్కు. వీళ్ళకి ఎవరికి చెప్పలే, ఇతనికి, నా భార్య పిల్లలకు, ఫ్రెండ్స్కి ఎవరికి చెప్పలే.
ఓకే.
వరంగల్కి వెళ్ళిపోయినా, ట్రైన్ దిగినా, దీనికి మా అక్క దగ్గర వారికైంది. ఆమె ఏడుపులు పెడబొబ్బలు. 10 సంవత్సరాలు నేను పోక. ఆమెకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. ఏదో అందరు వచ్చిండ్లు, మీద పడి ఏడిచిండ్లు. నేను 2-3 రోజులు ఉందాం అనుకున్నా. మద్రాసుకు ఇచ్చిన బిడ్డను పిలిపించింది మా అక్క. ఇక ఆ పాప ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చినాక ఎట్లా రిటర్న్ వస్తానండి. అందువల్ల ఒక వారం అక్కడ ఆగిన.
కరెక్టే. కానీ ఇక్కడ మరి వారం రోజులు అక్కడ ఉన్నప్పుడు మీ ప్రాణానికి ప్రాణమైన భార్య ఇక్కడ ఏమైపోతుందో, మీరు కనబడక ఎంత అల్లాడిపోతుందో అని చెప్పి. ఎందుకంటే మేము కొన్ని ఛానల్స్‌లో చూసాం. ఆమె కన్నీరు మున్నీరై అట్లా అయిపోయి ఉంది కదా! మీకు ఎక్కడా కూడా వారం రోజులు మీ అక్క వాళ్ళని చూసిన సంతోషం మీకుంది. ఒకసారి కూడా మీకు అనిపించలేదా అక్కడ నా భార్య ఎలా ఉందో అని?
ఒకటండి, నేను పోకపోకపోయినా ఒక వందల మంది, వేల మంది యూట్యూబ్ మన ఇట్నే సెల్ఫీ అని, డైలాగులు అని అసలు నన్ను పండుకొని వాళ్ళ అమాంతం ఎత్తుకపోయినా నా ప్రాపర్ అంటే కరీంబాద్ అని ఉంది ఇంకో బస్తీ, అక్కడికి ఎత్తుకపోయినా.
ఓకే.
అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఉర్సు అని ఉంది, అక్కడ ఒక దర్గా ఉంది, మాషూరబ్బన్ దర్గా అని. అక్కడ ఒక 2 రోజులు, ఇక్కడ ఒక 2 రోజులు, ఇక్కడ అక్కడ వారం అయిపోయింది. వారం తర్వాత 8వ నాడు సత్య గారు, తర్వాత ఒక డైరెక్టర్ కారు నుంచి ఇతను పంపితే ఇతని దయ వల్ల మళ్ళీ నేను గమ్మున వచ్చేసిందండి.
సో మీరు వెళ్ళారు, వచ్చారు, బానే ఉంది. కానీ బయట జనాలను చూస్తే ఎందుకు బయట జనాలందరూ ఈయనకి తమన్ గారు గట్టిగా డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బుల్ని తీసుకొని ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఆయన కనబడకుండా అదృశ్యమయ్యారు అని ఎందుకు మాట్లాడుతున్నారు?
నేను ఇంతకుముందే చెప్పినండి, ఈ జనాలకు నిజం చెప్పొద్దు. నన్ను ఎంజాయ్ చేయాలంటే అందానికనే పోవాలనా? నాకేమైనా వేరే కోరికలున్నాయా? ఒకప్పుడు తాగినా, ఇప్పుడు మానేసిన. నిజం చెప్తే నేను చెప్తున్నా కదనండి, జనం నమ్మది.
నిజాన్ని జనాలు నమ్మట్లేదు అంటారు.
ప్రామిస్గా చెప్తున్నా, నేను ఎంజాయ్ చేయాలంటే హైదరాబాద్ జిందాబాద్, ఎర్రగడ్డ Rythu Bazar, Moosapet, Ameerpet, Maitrivanam, Panjagutta, NIMS, any place in the Charminar వరకు, ఇటు ఎల్బీ నగర్ వరకు ఎక్కడ కానీ నన్ను గుర్తుపడతారు.
ఓకే.
కూర్చుండబెట్టి తాగబెడతారు, తినబెడతారు. కానీ నేను ఎంజాయ్ చేయాలంటే ఇంత పెద్ద హైదరాబాద్ను వదిలిపెట్టి వరంగల్కి ఎందుకు పోతానండి?
ఏమో అక్కడ మిమ్మల్ని త్వరగా ఎవరో గుర్తుపట్టరు అనుకొని వెళ్ళారేమో అనుకున్నాం.
నెవర్ చచ్చిపోయింది అనుకున్నారు. 10 సంవత్సరాలు నేను పోక.
యూట్యూబ్లో చూసి నన్ను చూసారు, స్టన్ అయిన్లు. రైల్వే స్టేషన్లో ఇట్లా కదం పెట్టిన అంతే, హమాలోళ్ళు, జనాలు, ఇతను నువ్వేనా? నేనే నేనే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రాత ఉంటుందండి.
ఎంత సార్ మీ ఏజ్ ఎంత?
62. ఇప్పుడు ఇవాళ 62 క్లోజ్, 63 స్టార్ట్.
ఓ, ఈరోజు మీ birthday.
Yeah,
Wow, happy birthday to you sir.
thanks.
So మేము కూడా మీ బర్త్డేని, అంటే మీ బర్త్డే రోజు మీరు మా దగ్గరికి రావడం కూడా మేము అది కూడా ఒక హానర్గా భావిస్తున్నాం నిజానికి.
<laughs> మీ అభిమానం.
సో మీకు ఒక చిన్న సర్ప్రైజ్, మీరు ఇప్పుడే చెప్తున్నారు మీ బర్త్డే అని చెప్పేసేసి, అనుకోకుండా బర్త్డే రోజు వచ్చారు. మా హిట్ టీవీ ఎవరినైనా సంతోష పెట్టడంలో చాలా ముందుంటుంది. బర్త్డే రోజు మీరు వచ్చారు కాబట్టి మా తరపు నుంచి మీకు ఒక చిన్న సర్ప్రైజ్.
ఓకే.
ఓకే, అనుకోకుండా మీ బర్త్డే అని తెలిసింది మాకు నిజానికి. <laughs> ఎనీవేస్, అయితే మొత్తానికైతే మీరు కావాలని చెప్పేసి మీ మిస్సెస్ని బాధ పెట్టడానికో బెదిరించడానికో మాత్రం మీరు వెళ్ళలేదు. అండ్ ఫ్యామిలీ గురించి తీసుకుంటే ఏదో మీ ఫ్యామిలీ గురించి నలుగురు, ఎంత సార్ కొడుకులు?
ముగ్గురు కొడుకులు, ఒక పాప.
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ, నలుగురు పిల్లలు. ఎలా చూసుకుంటారు మిమ్మల్ని పిల్లలు?
వేస్ట్ అండి, కొడుకులు వేస్ట్.
ఇప్పుడు ఫేమస్ అయ్యారు కదా, మరి మా నాన్న ఫేమస్ అయ్యాడని రావట్లేదు.
<laughs> ఒకటి బాగినండి, ముగ్గురు ఇట్లా ఒక నడుపోడు డబ్బులు అడగడు, పెద్దోడికి డబ్బుల పిచ్చి.
ఓకే.
ఈవెంట్లు షూటింగ్లు గిట్నే చిన్న చిన్నవి చేసి సుమారు 1,40,000 ఇచ్చిన. అతని దగ్గర 3 నెలలుండి ఒకరోజు బాగా తాగొచ్చి నా మీదనే ఫైర్ అయ్యిండు.
ఓకే.
నా వద్ద 200 రూపాయలు ఉండే, చక్కగా చెప్పలా పెట్లా చక్కగా హైదరాబాద్ వచ్చేసిన. నీకు డబ్బు పిచ్చి ఎక్కువ. ఆ రోజు నాకు హెల్త్ బాగాలేదు, ఓ 2-3 వేలది ఏదో ఈవెంట్ వచ్చింది. అయితే నాకు శాతనైతే లేదని చెప్పి నేను అంటే వాడు తాగొచ్చిన వాని ఇష్టం వచ్చినట్టు తిట్టిండు. నాకు నచ్చల, చక్కగా బస్సు పట్టుకున్నా హైదరాబాద్ వచ్చేసిన.
సో మీరు ఈవెంట్స్ ఇలాంటివి కూడా చేసి డబ్బులు ఇచ్చేవాళ్ళు.
అవును.
అయితే మీ మిస్సెస్కి ఏదో హెల్త్ బాగుండకపోతే కూడా వాళ్ళు 47 రోజులు హాస్పిటల్లో ఉంటే వాళ్ళు రాలేదు అని చెప్పేసి విన్నాం.
అవును.
ఏమైంది అసలు మీ మిస్సెస్కి ఏమైంది?
ఆమెకు కొద్దిగా దగ్గు దమ్మండి, సర్జరీ కూడా అయింది, హార్ట్ సర్జరీ లాగా.
Okay.
Any time patient she is. కానీ ఏంటంటే లక్ ఏంటంటే ఆమెకు సర్జరీ అయి బతకడం ఆ దేవుడిచ్చిన గిఫ్ట్ అండి. నా పిల్లలకు కలవడం నా కిస్మత్. No the wife not the life. భార్య లేని బతుకు బెస్ట్ అమ్మా. నువ్వు కోటీశ్వరునిగా భార్య లేకపోతే ఇంట్లో ఉండలేవు, ఇంట్లో పోయినా నువ్వు కూర్చోలేవు, రోడ్డు మీద పోయినా ఉండలేవు.
అంటే వయసు మీద పడి ఒంట్లో ఓపికంతా తగ్గిపోయిన తర్వాత భార్య మీద ప్రేమ పెరిగిందా? మొదటి నుంచి
ఎవరికి కానీ నేను చెప్పి మొదటి నుండి నాకు లైకేనండి. ఆమెను వదిలిపెట్టి ఒక్క రాత్రి ఎక్కడ లేనండి. అటువంటి నేను వారం రోజులు బయట ఉన్నా అంటే నన్ను అర్థం చేసుకోండి, అక్క మీద ఎంత ప్రేమ అంటే. నేను ఇప్పటికీ చెప్తున్నా, no the wife not the life.
వాడు బిచ్చగాడు కానీ కోటీశ్వరుడు కానీ భార్య లేని బతుకు దండుగా. నెక్స్ట్.
భార్య లేని బ్రతుకు దండగా. మరి సంసారంలో పిల్లలు కూడా చాలా ఇంపార్టెంట్. పిల్లల్ని మొదటి నుంచి మీరు దూరం పెట్టారా? లేకపోతే ఆ పిల్లలే మిమ్మల్ని దూరం పెడుతూ వచ్చారా?
<laughs> ఆ పిల్లలే మా ఇద్దరిని దూరం పెట్టింది పెళ్ళైన తర్వాత.
హ్మ్.
ఇప్పటికీ ఎవడు మాకు పెట్టరు.
ఎప్పుడైనా వెళ్దామని ప్రయత్నించారా కొడుకుల దగ్గరికి?
మేము పోము, వాళ్ళు వచ్చిన ఒక నడిపి పిల్లాడు వస్తాడు, పెద్దోడు పెద్దోని భార్య రారు. ఆ అబ్బాయి వస్తాడు, ఒక 2 రోజులు ఉంటాడు, ఇంత అక్కింటికి వస్తాడు. మేము నా కూతురు ఇంటికాడ ఉంటాం, ఆడికి వస్తాడు, ఒక 2 రోజులు ఉంటాడు.
హ్మ్.
కొద్దిగా నైస్ పర్సన్ వాడు, నవ్విస్తూ నవ్వించుకుంటూ ఉంటాడు.
హ్మ్.
నా బిడ్డకు కూడా వాడంటే కొంచెం ప్రాణమే. ఇక మిగతా ఇద్దరంటే వరస్ట్. ఇక నా బిడ్డ కూడా ఉంది, ఒక నెల ఆగండి, ఒక నెల మా పెద్దోనికి చిన్నోనికి ఇటువంటి గుణపాఠం చెప్తా, నా బ్రెయిన్ ఏందనేది వాళ్ళకి అర్థం కావాలి. నాన్న ఎంత మంచోడో అంత మెంటల్ అని తెలియాలండి.
హ్మ్.
నెక్స్ట్.
ఏం చదువుకున్నారు సార్ మీరు?
Inter 81. That me then to the tell talk then to the English always shake.
Yes, we understood because you are talking very fluent English.
Thank you.
That's what I am asking. What is your qualification?
Inter 81 pass.
Okay.
అప్పుడు కో ఎడ్యుకేషన్ లేదు. అప్పుడు నేను చదివిన కాలేజీ ఇప్పుడు డిగ్రీ కాలేజీ.
హుహు.
ప్రపంచం మారుతుందండి, ప్రపంచం మారుతుంది. పంచభూతాలు అవే, గాలి, ఆకాశం, నీరు, నిప్పు, అడవి, పంచభూతాలు అవే. కానీ ఈ జనాల దగ్గరనే అప్పుడు డబ్బుల్లా 50-40 ఏళ్ళ కింద ఇంత డబ్బు లేదు.
హ్మ్.
ఇప్పుడు డబ్బు ఎక్కువైపోయి మనిషిని కోడిని కోసినట్టు కోస్తున్నారు.
హ్మ్. రోజులు పెరిగే కొద్దీ మనుషులకి డబ్బు మీద ఆశ పెరుగుతుంది అంటారు.
డబ్బు ఇప్పుడు ఇవాళ 31 కదా, ఇవాళ చూడండి రోడెంబడి 10 తర్వాత బ్యానర్లు పోస్టర్లు అన్నీ బలగొడతారు బాగా దాగి. కాకపోతే మీరు చూడండి,
మీరు వయసులో ఉన్నప్పుడు ఇవన్నీ చేసే ఉంటారుగా?
చేయాల. మేము సైలెంట్గా కాడ కూర్చొని తాగినాం, తిన్నాం సైలెంట్గా. మా అంతలో మేము 12 రాగానే న్యూ ఇయర్ అని చెప్పుకున్నాం ఫ్రెండ్షిప్లా.
హ్మ్.
ఇలాంటి తప్పులు చేయలేదండి. ఒకరిని నష్టపెడితే ఏమొస్తుంది?
అయితే సార్ ఇప్పుడు ఈ న్యూ ఇయర్‌లు, ఈ పార్టీలు ఇవన్నీ పక్కన పెడితే ఒక కొడుకు ఓకే. మిగతా ఇద్దరు కొడుకులు సరిగ్గా అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అని మీరు చెప్తున్నారు. మరి ఇప్పుడు కూతురు దగ్గర ఉంటున్నారు. మీకు అనిపించట్లేదా ముగ్గురు కొడుకుల్ని కని నేను కూతురు దగ్గర ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసేసి?
చాలా బాధ అనిపిస్తుంది అండి.
హ్మ్.
నా కూతురే మొగోడై పుడితే మా ఇద్దరికీ కష్టాలు ఉండవు. ఆమెకు ముగ్గురు పిల్లలు, ఆ పిల్లల సంతోషమే ఇప్పుడు నాకు.
వాళ్ళను నాకు దొరికింది ఏదైనా సరే పావులో పరకో ఆ పిల్లల కోసం బ్యాంకులో వేస్తానండి. నాకు బ్యాంక్ అకౌంట్ అమౌంట్ కూడా నాకు బ్యాంక్ పాస్బుక్ కూడా లేదు ఇప్పటి వరకు.
హ్మ్.
తీస్తా, ఆ పిల్లల బ్యాంక్ మీద పేరు మీద వేస్తా. ఒకవేళ నేను చచ్చినా కూడా మా నాన్న నా పిల్లలకి ఇంత చేసిండు అన్నట్టు అనుకుంటుంది. నెక్స్ట్
మరి ఇప్పుడంటే ఈ పరిస్థితుల్లో ఉన్నారు. చేతకాక, ఓపిక లేక మీరిప్పుడు ఇలా ఉన్నారు. కానీ మీకిప్పుడు ఒక టైం అనేది స్టార్ట్ అయింది. దాన్ని పక్కన పెడితే ఇంతకాలం మీరు ఎర్రగడ్డ రైతు బజార్‌లో కూరగాయలమ్మారు. మీ వరంగల్‌లో బిజినెస్ చేశారు. అంటే ఈ కూరగాయల వ్యాపారమే చేశారు. ఇంకా ఏవో ఒకటి చేసుంటారు. మరి ఇన్నాళ్ళు సంపాదించింది ఎప్పుడు కూడబెట్టుకోవాలనిపించలేదా?
ఎందుకు తెలుసా, మనసులో ఒక బాధ, ముగ్గురు పిల్లలుండి తండ్రిని ఒక పిచ్చోన్లాగా, తల్లిని ఒక అమాయకురాలను చేసి గాలికి వదిలేసిండు.
మీ భార్యను కూడా అసలు అమ్మంటే ఆ మగపిల్లలకి ప్రేమ ఎక్కువుంటుంది గదా! మీ భార్యను గూడా అసలెప్పుడు పట్టించుకునే ప్రయత్నం చేయలేదా?
చేయలే. హాస్పిటల్ అడ్మిట్ చేస్తే ఎవ్వరు రాలేదండి.
హ్మ్.
సుమారు ఒక నెల రోజులు.
కొడుకుల సంగతి సరే. సాటి ఆడదని జెప్పేసి కోడళ్ళు కూడా రాలేదా? అత్తగారన్న ప్రేముంటుంది.
నెవర్. మా బిడ్డేనండి, పిల్లల్ని సంకలేసుకొని వచ్చి హాస్పిటల్ సేవ. నా కంటి ఆపరేషన్ అయినా కూడా ఎవరు రాలా. నా పాప చేయించింది ఆపరేషన్.
హ్మ్.
బాధ వర్ణితమమ్మ, చాలా వర్ణాతీతం.
హ్మ్.
ఇప్పుడు నాకు వచ్చిన అవకాశానికి వాళ్ళకి తెలిసి వస్తారు, కంపల్సరీ వస్తారు. అడుగు పెట్టని ఓ ఇంట్లో
వచ్చి కాళ్ళ మీద పడితే దగ్గరకు తీసుకోకుండా ఉంటారా?
గుండె కోసి నాకు ఇచ్చినా కూడా నాకు అవసరంలా.
తండ్రి ప్రేమ కదా!
నెవర్ పుట్టలేదనుకున్నానండి. అమ్మ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నదంటే రాని కొడుకులు నాకెందుకు?
హ్మ్.
తల్లి, నేను ఇంతకుముందే చెప్పిన తల్లి అంటే చాలా గొప్పది. నాకు అవసరం పుట్టలేదనుకుంటానండి. ఒకటే కొడుకు ఒక్కటే బిడ్డ అనుకుంటా.
హ్మ్.
చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని నా బిడ్డ వండుకొని టిఫిన్ తీసుకొచ్చి అమ్మకి తినబెట్టిపోయిందండి. దానికి అవసరమా నా పాపకు?
హ్మ్. కూతురు మన కూతురే. అల్లుడు మనవాడు కాదుగా.
అయినా అతను ఏమనలే ఎన్నడు.
నెక్స్ట్ చెప్పండి మీరే ఇంకా. ఎందుకంటే
ఏం లేదు, ఒకటేనండి నేను జనాలకు ఇచ్చే సందేశం, ఎవరైనా సరే అమ్మను గౌరవించనోడు, తాతకు విలువ, నాన్నకు విలువ నీయనోడు కొడుకు కాదు. నా దృష్టిలో వాడు చచ్చినట్టే. నెవర్.
అమ్మకి, నాన్నకి విలువివ్వని కొడుకు, కొడుకు కాదు. కాకపోతే ఏంటంటే ఆ కొడుకులకు కూడా పిల్లలుంటారు. రేపు పొద్దున వాళ్ళకి అదే పరిస్థితి రావచ్చు.
భగవంతుని దయ వల్ల రావాలా
<chuckles> రావాలి అని మీరు కోరుకుంటున్నారా?
ప్రపంచంలో ఏ ఒక్కరైనా చెప్పారా అమ్మ నన్ను చూడని కొడుకు కోడలు ఎందుకని వాళ్ళకు అడగరా?
ఇక్కడ మీరేడుస్తున్నారు. కెమెరా ముందు లేకపోయినా గానీ పక్కనున్న మీ మిసెస్ కూడా ఇందాకటి నుంచి అలా కళ్ళల్లో నీరు కారుతూనే, కారుతూనే, కారుతూనే ఉంది. అంటే.